హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా మార్నింగ్. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. మీరు ఎంత బాగా కట్ చేసినా కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ టిప్స్ పాటించారంటే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. అయితే నేనైతే పైపింగ్ వేసేసానండి. మెరూన్ కలర్ ప్లెయిన్ క్లాత్ తీసేసుకుని పైపింగ్ వేసాను. స్ట్రేట్ ఉన్న క్లాత్తోనే వేసాను, మన క్రాస్కున్న క్లాత్ అవసరం లేదు. ఓన్లీ నెక్కి మాత్రమే క్రాస్కున్న క్లాత్ కావాలి. వీపు పాటుకి అదేవిధంగా మనకి హ్యాండ్స్ దగ్గర కూడా స్ట్రేట్గా ఉన్న క్లాత్ అయితే సరిపోతుంది. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుంటే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. నార్మల్ పాదంతో ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ వేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటే మంచి ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. మనం తీసుకునే థ్రెడ్ని బట్టి కూడా ఫినిషింగ్ ఉంటుందండి. పన్నెండవ నెంబర్ అయితే నార్మల్ పాదంతో బాగా వస్తుంది అనమాట. ఎందుకంటే ఆ పాదానికి పాదానికి మధ్యలో మనకి సూది పట్టేంత గ్యాప్ ఉంటుంది చూసారా, అక్కడ మాట అక్కడ మీకు పన్నెండవ నెంబర్ అనేది థ్రెడ్ అనేది సరిపోతుంది. అందుకనే ఫినిషింగ్ బాగు బాగా వస్తుంది. వేరే నెంబర్ అయితే కొంచెం పెద్దగా అయిపోయి ఫినిషింగ్ రాదు. ఇప్పుడు పక్క నుంచి ఇంకో స్టిచ్ వేసేసేయండి, హెమ్మింగ్తో పని లేకుండా. కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అది కూడా. సో నాకు రెండు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి, పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు వేసేసుకోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గరున్న డాటు, ఆ తర్వాత చంక దగ్గర పట్టేసుకుని ఇలాగా డాట్ పట్టేసుకుని ఇలా క్రాస్గా వేసేసుకోవాలి ఇలాగా. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది. తర్వాత ఇంకొకటి, ఇది కూడా అంతే, ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గరున్న డాట్ ఇలాగా. తర్వాత వచ్చేసి అది మెయిన్ డాట్ ఫస్ట్, తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గరున్న డాటు, ఆ తర్వాత ఇలా పట్టేసుకుని ఇలా క్రాస్గా, అంతే అయిపోయిందండి. చూడండి షేప్ ఎంత బాగుందో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ స్టిచ్ వేసేద్దాం. ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి, ఓకేనా. అయితే కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, లైనింగ్ క్లాత్ కొలతలతో కట్ చేసిన క్లాత్ అనమాట. తర్వాత ఒక వేస్ట్ క్లాత్ పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేశాను. ఇలా నీట్గా కట్ చేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. చూడండి ఎలాగైతే వేస్తున్నానో అలాగా ఇలా నీట్గా ఇలా స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని కార్నర్కి ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలాగ కార్నర్కి వేసేసుకోండి. అయితే ఇది బాగా జారిపోయే క్లాత్ అండి. అయితే నా దగ్గర ఓవర్లాక్ ఉంది కాబట్టి ఇది మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేసుకుని మనం ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసిన తర్వాత మనకి పోగులు బయటకు రాకుండా ఉండటానికి ఓవర్లాక్ చేస్తాను. అదే మీ దగ్గర ఓవర్లాక్ లేకపోతే నేను నార్మల్గా ఎలాగైతే చూపిస్తానో అలాగే చేసేయండి. ఇది ఎందుకు ఇలా చేస్తున్నానంటే నాకు కొంచెం టైం సేవ్ అవుతుంది. ఇలా జారిపోయే క్లాత్తో ఫినిషింగ్ కూడా కొంచెం బాగా కష్టపడక్కర్లేదు అనమాట. కష్టపడకుండానే కొంచెం నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. సో ఇది కూడా అయిపోయింది.
ఇప్పుడు రెండవ షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టేసుకోండి. కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా అయిపోయింది. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలాగ మొత్తం కూడాని ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. చూడండి, ఇప్పుడు నేను ఎలాగైతే వేస్తున్నానో అలాగా ఇది మొత్తం కూడాని మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. చూడండి, ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత ఇటు తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇదంతా కూడా అంతే. ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మనం జాయిన్ చేసేసుకుందాం. ఎటు నుంచి జాయిన్ చేసుకున్నా పర్లేదు, మీకు ఫినిషింగ్ ఫిట్టింగ్ అన్నీ బాగా వస్తాయి అన్నమాట. ఎందుకంటే మనం ఆ ఫార్ములా వాడాం కదా, ఏ షేప్ అయితే ఉక్సు పట్టి వైపుకి వెళ్తుందని, ఆ షేప్ తోటి మీరు కట్ చేసి కుట్టుకున్నారంటే చాలా బాగా వస్తుంది. రెండోది, ఒకటేమో అడుగు భాగంలో పెడతామన్నమాట, ఇంకొకటి వచ్చేసి పై భాగంలో. అలా పెట్టడం వల్ల మనకి కరెక్ట్గా ఏ షేప్ ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తుంది. ఇది అయిపోయిన తర్వాత ఓవర్లాక్ వేసి చేసుకొస్తానండి. చేసిన తర్వాత టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇంకా ఓవర్లాక్ కూడా అయిపోయింది. ఇప్పుడు టా టాప్ స్టిచ్ అనేది వేసేస్తాను. ఇలాగా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే కొంచెం టైం సేవ్ అవుతుంది నాకు, అంతే, ఇంకేం లేదు. అదంతా నీట్గా సర్దుకుంటూ అద్దినట్టు రావాలి అంటే మాత్రం టైం పట్ట పడుతుంది. ఆ టైం అనేది నాకు ఇక్కడ సేవ్ అయింది. ఓవర్లాక్ మిషన్ కోసం చాలామంది అడుగుతున్నారు. నేను ఓన్లీ బాడీ పార్ట్ కాకుండా హెడ్ పార్ట్ వేరే ఒక చెక్కకు పెట్టేశానండి. అలాగే చేసినందుకు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు. నేను చూపిస్తాను ఒకటి స్పెషల్గా ఒక వీడియో రూపంలో. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి కోసం అయితే నేనైతే ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి వచ్చింది వీళ్ళకి తీసుకున్న ఆది బ్లౌజ్లో మూడించులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్, మూడు ఇంచుల వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఆ రెండు తీసేసుకుని పొడుగు వచ్చేసి ఉన్నదానికన్నా ఎక్కువ తీసుకోవాలి. మన ఉక్సు పట్టి కాజా పట్టి కన్నా ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు అడుగు భాగంలో చూడండి, ఇలా పెట్టేసుకున్న తర్వాత అడుగు భాగంలో పెట్టుకుని దీనిపైన మీకు ఇలాగ ఇబ్బందిగా ఉంటే ఒక కుట్టు వేసేసుకోండి కదలకుండా, కానీ నాకు పర్లేదు. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకున్నాను. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా అయిపోయిందండి. ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాం. ఇప్పుడు ఒకసారి కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి కుట్టుకునేటప్పుడు ఒకసారి చూసుకోవాలి. నాకు ఒక గీత అంత ఎక్కువైంది, నేను డాట్స్ దగ్గర అడ్జస్ట్ చేసేస్తున్నాను. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఒకటిన్నర ఇంచు తోటి కాజా పట్టి కోసం అయిపోయింది కదా, ఉక్సు పట్టి కోసం ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కాటన్ లైనింగ్ మాత్రమే తీసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు. పైనుంచి స్టిచ్ వేయాలి, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టాలి. ఓకేనా? ఇక్కడ కొంచెం పావించి ఉంచుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని టాప్ స్టిచ్ వేసుకుని ఇది లోపలికి ఫోల్డ్ చేసేసేయండి, అయిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసారు. ఇలాగా ఇలా నీట్గా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా మొత్తం కూడా ఇలా అంతా కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇక్కడ ఎగస్ట్రా ఏం క్లాత్ ఏం లేదు కానీ నేనే కట్ చేయలేదన్నమాట, అది మిగిలింది తప్ప ఇంకేం లేదు, అంతా కరెక్ట్గా వచ్చేసింది. అయిపోయింది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో చూడండి, కరెక్ట్గా ఇలా రావాలి. ఓకేనా? ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. అంతకంటే ముందు బ్యాక్ పార్ట్లో డాట్స్ వేయాలి కదా, అది కూడా వేసేసుకుందాం. కింద నడుము దగ్గర కరెక్ట్గా ఉండాలి, షోల్డర్ తిన్నగా ఉండాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతేనండి, నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. అయిపోయింది. ఇప్పుడు సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని క్రాస్గా కట్ చేసుకోవాలి. ఎక్కడి నుంచి ఇంక ఈ షేప్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఎందుకు అంత క్రాస్గా కట్ చేసుకున్నామంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అంతా కూడా సమానంగా లేదనమాట, ఎక్కువ చాలా డిఫరెన్స్ ఉంది. పైగా మనకి షేప్ బెల్ట్ కూడా కొంచెం తక్కువ కావాలి కాబట్టి అలాగ క్రాస్గా పెట్టాము. ప్రాబ్లం ఏం లేదు, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి నేను నడుము దగ్గర పట్టి అతికేస్తున్నాను కదా, నేను చెప్పాను కదా కటింగ్లో కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి, నడుము పట్టికి యూజ్ అవుతుందని. సో ఇప్పుడు జాయిన్ చేసిన తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుందండి కస్టమర్కి. కొంతమందికి సన్నగా కావాలి పట్టి అంటారు, కొంతమందికి లావుగా అంటే మామూలుగా అంటారు. సో వీళ్ళకి కొంచెం సన్నగా కావాలి కాబట్టి కొంచెం కట్ చేసేస్తున్నాను, అంటే ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళకి అలా వెళ్ళిపోవాలన్నమాట. సో ఇప్పుడు దీనిపైన ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసాను, సరిపోతుంది. ఇలా ఫ్రిల్ పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే. ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నడుము సగం కింద ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీన్ని కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్క్ వేయండి. సో కుట్ మన కుట్టిన బ్లౌజ్ మనకే వస్తే ఇలాగా చేసేయచ్చు, లేదు వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజ్ వస్తే నడం నడుము ఎంత ఉందో లూజ్ మొత్తం చెక్ చేసుకుని నాలుగు భాగాలు చేసుకుని నాలుగు భాగాలు ఈక్వల్గా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. నేను కుట్టిన బ్లౌజ్ నాకే వస్తాయండి ఆల్వేస్, అందుకనే నేను అన్ని నాలుగు భాగాలు చేయాల్సిన అవసరం లేదనమాట, ఎందుకంటే నేను కరెక్ట్గా పెడతాను కాబట్టి. ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు ఈ టిప్ ఫాలో అవ్వండి. ఫస్ట్ స్ట్రేట్గా స్టిచ్ వేసుకుని నెక్ వైపు స్లోప్ ఇవ్వాలి. ఆ స్లోప్ ఇచ్చినప్పుడు రెండు గీతలు తక్కువ వస్తుంది కదా నెక్, అందుకనే మనం నెక్ డీప్ కట్ చేసేటప్పుడు ఒక రెండు గీతలు ఎక్కువ పెట్టుకుని కట్ చేస్తామన్నమాట. అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. చాలామంది నెక్ డీపు తక్కువ అవుతుంది అంటున్నారు అక్క, అంటే మీకు ఈ టిప్ తెలియక.
నా మెథడ్లో కట్ చేస్తే నా మెథడ్లోనే కుట్టాలండి, అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నెక్ కూడా ఈ మెరూన్ కలర్ క్లాత్ని వేసేస్తున్నాను. ఇది వచ్చేసి హాఫ్ పట్టులో చాలా తక్కువ రకం క్వాలిటీ అండి. నేను ఇలాగ హెమ్మింగ్ కోసం అని తీసుకున్నాను. ఎక్కువ రకం అయితే త్రీ ఫిఫ్టీ మీటర్ అలా ఉంటుంది, ఇదైతే టూ హండ్రెడ్ వన్ ఎయిటీ అలా ఉంటుంది అనమాట. క్రాస్గా కట్ చేసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని జాయింట్లు వేసేసాను ఫస్ట్. తర్వాత సగా మనకి వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుని నీట్గా వన్ ఇంచు క్లాత్ ఉంచుకుని మిగతా క్లాత్ కట్ చేస్తే మనకి ఇలా పీస్ రెడీ అవుతుంది అనమాట. మీకు పైపింగ్ కోసం కా చాలా క్లియర్గా కావాలంటే మన వీడియోస్ ఉన్నాయి, ఓల్డ్ వీడియోస్ ఒకసారి చూడండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసేయండి ఇలా నీట్గా. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఈ థ్రెడ్ పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయాలి మొత్తం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా చూడండి, ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు ఎంత బాగా వచ్చేస్తుందో? ఎలాంటి బ్లౌజ్ అయినా నీట్గా వచ్చేస్తుందండి అద్దినట్టు, చాలా ఫినిషింగ్ వస్తుంది. డైలీ వేర్ శారీ బ్లౌజ్ అయినా కూడా ఎంత బాగా వస్తుందో ఫిట్టింగ్ కానీ ఏదైనా సరే. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని థ్రెడ్ని కట్ చేసేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి, పోగులు బయటకు రాకుండా. అయితే వీళ్ళకి రెండో సైడ్ కూడా స్టిచ్ వేయమంటారండి, హెమ్మింగ్ అవసరం లేదంటారు. ఎందుకంటే డైలీ మీద బ్లౌజ్ అనమాట, శారీ మీద బ్లౌజు అందుకుని. చూసారు ఎంత బాగా వచ్చేసిందో? ఇప్పుడు ఇలా తిప్పేసుకుని మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసేయండి, ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే, ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ మొత్తం కూడా కట్ చేయండి నీట్గా వచ్చేటట్టు, పోగులు బయటకు రాకుండా.
ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి, అంతే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేద్దాం. ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది చూసారా, క్రాస్ కటింగ్ అలాంటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ వస్తూ ఉంటుంది, ప్రాబ్లం లేదు అదేమిని. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు మిడిల్ వచ్చిన టక్ ఇచ్చాం కదా, ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర ఉండాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా. మళ్ళీ అటువైపు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇటువైపు కూడా అంతే. ఎప్పుడైనా సరే అటు ఆఫ్ కుట్టాలి, ఇటు ఆఫ్ కుట్టాలి. ఇక్కడ కొంచెం తక్కువ వచ్చిందండి నాకు హ్యాండ్ దగ్గర, కొంచెం జాయింట్ వేస్తాను ఇక్కడ. మళ్ళీ నాకు ఖర్చులు ఉండవు అనమాట. కొంచెం జాయింట్ వేసేసాను, ఒరిజినల్ లైనింగ్ రెండు కూడాని. అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి, అంతే, ఇంకేం లేదు. రెండు స్టిచ్చెస్ ఉండాలి, ఎందుకంటే మనకి భుజం దగ్గర మెయిన్ అనమాట. షోల్డర్ దగ్గర భుజం దగ్గర కూడా మనకి కరెక్ట్గా రెండు కుట్లు వేసుకుంటేనే స్ట్రాంగ్గా ఉంటుంది. మామూలుగా జాక్ మిషన్ అంటే కొంచెం గట్టిగానే కుట్టు వస్తుందండి, ఇంకా గట్టిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు రెండవది కూడా హ్యాండ్ సేమ్ అదే విధంగా ఇలాగ స్టిచ్ వేసేసేయండి, ఇలా మొత్తం కూడాని. ఇక్కడ కూడా అంతే, ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయిపోయింది. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయమని చెప్తా కదా, అలాగే చేయాలి. హ్యాండ్ లూజ్ని కరెక్ట్గా పెట్టేసుకోండి ఇలాగా. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. హ్యాండ్ లూజు, నడుము loose, arm loose. Hand loose మనం మళ్ళీ మార్కింగ్ వేసుకోవాలి. మళ్ళీ కటింగ్లు వేసుకున్న స్టిచ్చింగ్లో కూడా మార్కింగ్ వేసుకోవాలి. అదేవిధంగా హ్యాండ్ లూజ్ కూడా అంతే, హ్యాండ్ లూజ్ కూడా మళ్ళీ మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి. ఇక్కడ వచ్చేసి కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్, ఇక్కడ ఎక్కువ తక్కువ వచ్చింది అడ్జస్ట్మెంట్ చేయాలి. మళ్ళీ కుట్టు విప్పితే అక్కడ ఏమైనా మడత పడింది అనుకో, ఫోల్డింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. రెండో స్టిచ్, తర్వాత మూడో స్టిచ్, ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి hand loose, hand loose, arm loose, నడుము లూజు. హ్యాండ్ లూజు రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు.
అయిపోయిందండి. చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్, మొత్తానికి అలా మూడు స్టిచ్చెస్ వేయాలన్నమాట. ఇప్పుడు ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలాగా అయిపోయిందని చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఫిట్టింగ్ చూసారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.